జై శ్రీమన్నారాయణ. Divyajyothi astrologers యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. జై శ్రీమన్నారాయణ. ఈ అక్టోబర్ నెలలో ధనుస్సు రాశి వారి యొక్క ఫలితాలు తెలుసుకోవడానికి ప్రయత్నం చేద్దాం. ధనుస్సు రాశిలో మూల, పూర్వాషాఢ, ఉత్తరాషాఢ నక్షత్రాల వారి యొక్క పాదాలు ఈ ధనుస్సు రాశిలో ఉన్నాయి. ధనుస్సు రాశి వారికి ఈ సంవత్సరం అంతా కూడా పెద్ద అనుకూలమైన సమయం కాదు. ఎందుకంటే చతుర్థంలో శని ఉన్నాడు కాబట్టి అర్ధాష్టమ శని ఫలితం కొనసాగుతోంది. అట్ the same time రేపు అక్టోబర్ పంతొమ్మిది నుంచి డిసెంబర్ ఐదు వరకు ఈ ధనుసు రాశికి అధిపతి అయినటువంటి బృహస్పతి ఇప్పటి వరకు అక్టోబర్ పంతొమ్మిది నుంచి డిసెంబర్ ఐదు వరకు ఆయన కర్కాటకంలోకి వస్తారు కాబట్టి బృహస్పతి రాశి ఆ సమయంలో అష్టమ బృహస్పతి అవుతాడు ఆయన. అంటే అష్టమ స్థానంలో గురుగ్రహం అవుతుంది. అష్టమ స్థానంలో ఉండేటువంటి బృహస్పతి గ్రహము యొక్క ప్రభావం చేత, అలాగే చతుర్థ స్థానంలో ఉండేటువంటి అర్ధాష్టమ శని ప్రభావం చేత ధనస్సు రాశి వారికి కొన్ని కష్టనష్టాలు, ఇబ్బందులు ఎదురయ్యేటువంటి అవకాశం ఉంది. అవసరమైతే వీరికి కాస్త చిన్న చిన్న ఆపరేషన్ల వరకు వెళ్ళేటువంటి ఆరోగ్య సమస్యలు వచ్చేటువంటి అవకాశం ఉంది కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండాలి. ప్రత్యేకంగా వీరు శనీశ్వరుడికి అలాగే బృహస్పతి గ్రహానికి శాంతి చేయించుకోవడం చాలా మంచిది. అలాగే వారి వారి దేవతారాధన ఏదైతే ఉందో ఆ మూర్తిని విశేషంగా నిత్యం అర్చన కార్యక్రమాలు చేసుకుంటూ క్షేత్రాలు దర్శనం చేస్తూ వీళ్ళు ప్రత్యేకంగా ఈ గోసేవ చేసుకుంటూ తద్వారా మానసికమైనటువంటి పరిపక్వతతో మనశ్శాంతిని పొందాలి అనే ఉద్దేశంతో వీళ్ళు చాలా ప్రశాంతంగా ఎంతసేపు కూడా దైవనామస్మరణ మీద ఉండాలి. ఆంజనేయ స్వామి ఆలయానికి వెళ్ళడం చాలా ప్రాధాన్యత. దానివల్ల వీళ్ళకి కాస్త రక్షణగా ఉంటుంది. అలాగే ధనుసు రాశి వారు ప్రత్యేకంగా ఈ సుదర్శన నారసింహ హోమ కార్యక్రమాన్ని చేసుకోవడం వల్ల వీళ్ళకి చాలా మంచి రెమెడీ అది. దానివల్ల వీళ్ళు అన్ని రకాలుగా కూడా రక్షణను పొంది ఎలాంటి ఇబ్బంది లేకుండా, అలాగే ఎలాంటి మానసికమైనటువంటి అస్థిరత లేకుండా జీవితం ముందుకు వెళ్తుంది అని తెలియచేయడానికి నేను మీ అందరికీ కూడా చెప్తున్నాను. అయితే మీరందరూ కూడా ఈ బృహస్పతి గ్రహం యొక్క మరియు శని గ్రహం యొక్క దోషం నుంచి నివారణ చేసుకొని మానసికమైనటువంటి ప్రశాంతంగా ఉండాలి. అలాగే శరీరానికి ఎలాంటి అనారోగ్యం రాకుండా, అలాగే మీ చుట్టూ ఉండేటువంటి శత్రువుల ద్వారా మీకు ఎలాంటి ఇబ్బంది కలగకుండా ఉండాలి అనేటువంటి ఉద్దేశంలో మీరు నిత్యము కూడా మీ దేవతారాధనని మీరు చేసుకుంటూ నేను చెప్పినటువంటి ఆ గ్రహాలకి, శనిగ్రహానికి, బృహస్పతి గ్రహానికి శాంతి చేసుకొని ఉంటే మీకు చాలా విధాలుగా అనుకూలంగా ఉంటుంది. అలాగే మీరు చేసుకోవాలనుకున్న సుదర్శన నరసింహ హోమానికి సంబంధించి ఇంకా మీ గోచార గ్రహచారాలకు సంబంధించి ఎలాంటి వివరాలు కావాలన్నా కింద స్క్రోలింగ్ అవుతున్నటువంటి నెంబర్కి ఫోన్ చేయండి. మీకు కావలసిన విధంగా రెమెడీస్ మీకు చేసి మీరు ఆనందంగా ప్రశాంతంగా ఉండేలాగా మేము ఏర్పాటు చేస్తాము. జై శ్రీమన్నారాయణ.